Hello Anantapur people, welcome to my channel. ఈరోజు మనం Arts college Ground లో ఏర్పాటు చేసినటువంటి అనంత చిరుధాన్యాల పండుగ, మన పంటలు మన వంటలు, ఈ జనవరి ఇరవై నుంచి ఇరవై రెండో తేదీ వరకు అక్కడ ఏర్పాటు చేశారు. చూడండి, మన పంటలు మన వంటలు అని అన్ని చిరుధాన్యాలతో సజ్జలు, కొర్రలు, రాగులు, జొన్నలు మొదలగు వాటితో చేశారు. ఇవి కొర్రలు, సాములు, ఇలా అన్ని రకాల చిరుధాన్యాలతో ఏర్పాటు చేశారు. చూడండి ఎంత బాగా వాళ్ళు డెకరేషన్ చేశారు. సో మీరు అక్కడికి వెళ్ళి మీకు కావలసిన వాటిని కొనుక్కొని, లేదా కొనుక్కోకపోయినా పర్లేదు, అవి అంతరించిపోతున్న కొన్ని పంటలు, పూర్వకాలంలో మన పూర్వీకులు వాడినటువంటి, మన పాత తరం వారు వంటి వాడినటువంటి రాగులు, సజ్జలు, కొర్ర బియ్యము, ఇలాంటి వాటిని కనీసం మీరు కొనకపోయినా మీ పిల్లలకి చూపించడానికైనా వెళ్ళి ఒకసారి ఆ స్టాల్స్ని విజిట్ చేయండి. అదేవిధంగా అంటే ఇరవై ఒకటి ఇరవై రెండు రేపే లాస్ట్ డేట్ ఇది. సో ఎవరైనా వెళ్ళాలనుకునేవారు వెళ్ళి చూడండి. మీరు అక్కడికి వెళ్ళి అక్కడ మీకోసము అన్ని రకాల వసతులు ఏర్పాటు చేశారు. ఈవినింగ్ అయితే కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, మరియు అక్కడ ఫుడ్ కూడా ఉంటుంది మీకు అవైలబిలిటీలో. కాకపోతే పే పే ఆఫ్ కాస్ట్ పైనే ఉంటుంది. అది కూడా చిరుధాన్యాలతో చేసినటువంటి అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అక్కడ దొరుకుతాయి. చిక్ అదేవిధంగా జొన్న రొట్టె, రాగి రొట్టె, సజ్జలు, మీ మొదలగు వాటితో చేసిన వంటకాలు, వాటిలోకి చికెన్ మటన్ కర్రీసు, అదేవిధంగా ఎద్దు గానుగతో తయారు చేసినటువంటి ఆముదపు నూనెలు, ఇవన్నీ వచ్చేసి అనంతపూర్ చుట్టుపక్కల గ్రామాలలోని మహిళా సహకార రైతులు మరియు న్యాచురల్ ప్రోడక్ట్, న్యాచురల్ ఉత్పత్తులు ఉత్పత్తి చేసే వాళ్ళతో మాత్రమే వీళ్ళు ఇన్ ఏర్పాటు చేస్తున్నారు. సో ఎవరైనా కానీ వెళ్ళి చూసి మీకు కావాల్సినవన్నీ తీసుకోండి. అయితే నేను చేసే సజెషన్ ఏంటంటే, మీరు వెళ్ళి అక్కడ కొనుక్కోకపోయినా పర్లేదు, మీ పిల్లలకి వెళ్ళి చూపించాలి అని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఇప్పటికీ తరం వారికే చాలామందికి తెలియదు సజ్జలు, కొర్రలు ఇలా ఎలా ఉంటాయి అని. సో మీరు మీ పిల్లల్ని తీసుకెళ్ళి చూపించండి. అదేవిధంగా మీకు ఎక్కడైనా కానీ గార్డెన్లో చేసుకోవడానికి కొన్ని ఏమైనా కానీ నాటి ఆకుకూర విత్తనాలు కూడా ఆనందం ఇక్కడ దొరుకుతున్నాయి. సో ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి విజిట్ చేసి ఒకసారి విజిట్ చేయండి.